హలో చెప్పండి శేఖర్ బాషా గారు నా పేరు లావణ్య అండి ఎలా ఉన్నారు చెప్పండి ఏం కావాలి అదే అండి మీరు నా గురించి మాట్లాడుతున్నారు కదా దాని గురించి ఒకసారి మాట్లాడదామని చేశాను చెప్పండి ఇప్పుడు నేను ఫైట్ చేస్తుంది రాజ్ కి అగేన్స్ట్ గా కాదండి రాజ్ కోసం మీరు ఎందుకు అంత పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నారు ఇప్పుడు మీరు ఓకే మంచివా నువ్వు మంచివేన నువ్వు ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ నేను ఆ టోన్ లో మాట్లాడట్లేదు మీతో ఆ ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడొచ్చు కదండి ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడొచ్చు కదా ఏవండి ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో నాకు రాజుకి చాలా గొడవలు జరుగుతున్నాయి ఒక్క ఒక్క నిమిషం నిమిషం తనని ఏమన్నాను అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసండి నేను అతను రికార్డ్ చేసినా మీరు ఒక వర్షన్ వింటే మరి నన్నవి మీరు వింటే ఇప్పుడు ఏం చేస్తారు వినిపిస్తాను నేను మీకు వినిపించండి అదే ఏం చేస్తారు అప్పుడు వినిపించండి ఏం చేస్తారండి ఇది వినిపించండి చెప్తాను వినిపించండి అయినా అసలు ఏం చేస్తారు వినిపిస్తే అసలు పాయింట్ సి వినిపిస్తే ఏం చేస్తానండి రాజు మీ మీద కేసు పెట్టలేదు మీరు రాజు మీద కేసు పెట్టారు సో మీకు న్యాయం కావాలి మీరు చేసింది తప్పు మీకు న్యాయం జరగదు రాజు మీ మీద కేసు పెట్టుంటే రాజు మీద మీరు మీద కేసు పెట్టుంటే మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు విత్ర చేసుకోవాలి మీరు రాజు నరిచారు మీరు విత్ర చేసుకోవాలి కేసు మీరు కేసు పెట్టారు మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా రాజు కేసు పెట్టలేదు రాజు న్యాయం కావాలని అడగట్లేదు మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు విత్ చేసుకోవాలి రాజ్ మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు కదా ఒకవేళ రాజు మీద కేసు పెట్టుంటే అప్పుడు రాజ్ విత్ర చేసుకోవాలి అంటే అంటే మీకు నేను తెలుసా అండి మా లైఫ్ లో మీరు ఎప్పుడైనా వచ్చారా మా ఇంటికి వచ్చారా మీరు అసలు ఎవరండి మీరు అదే అండి మీరు ఎవరండి మా గురించి మాట్లాడుతున్నారు నేను రాజ్ తరుణ్ ఫ్రెండ్ రాజ్ తరుణ్ ఫ్యాన్ ఇంకేం కావాలి మీకు ఓకే ఓకే అతను భర్త అండి నా మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషులం ఎవరన్నా ఒక భర్తని ఇంట్లో నుంచి తరిమేసి వాళ్ళ అత్త అంటే వాళ్ళు కరిమేసి రోజంతా డ్రగ్స్ చేసి మందు తాగి పచ్చి బూతులు మాట అసలు ఆడదానమే నన్ను అసలు ఏమండి మాటలు మర్యాదగా మాట్లాడండి మీకు మీరు ఇప్పుడు మీరు చేసినవి నేను ఎత్తి మాట్లాడాలి అంటే కరెక్ట్ కాదు ఎవరి వాళ్ళకు ఉంటాయి అది మాకు అవుతున్న గొడవ డ్రగ్స్ అమ్మి జైలుకి వెళ్ళిన దాని నువ్వు మాట్లాడతావా నువ్వు నువ్వు చెప్పిన స్టేట్మెంట్ నువ్వు చెప్పిన స్టేట్మెంట్ ఏ ఉంది పోలీసుల దగ్గర నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ ఉంది నువ్వు నువ్వు ఇచ్చిన కన్ఫ్యూషన్ ఇప్పుడే వినిపిస్తాను నేను ఇప్పుడు రోడ్ మీద మీకు పంపిస్తాను క్లియర్గా చదువుకోండి మీరు కన్ఫ్యూషన్ ఇచ్చాను నేను వందలకి గోవాలోను వాటిలోను కొంటాను అన్విత్ రెడ్డి అనే వాడు నాకు అమ్ముతాడు నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను అన్ని మీరే ఇచ్చాను నేను ఓకే ఏమీ లేకుండా నలభై రోజులు ఊరికే పెట్టరు కదండి చెంచల్ కూడా తెలియదు ఒక అమ్మాయిని తీసుకెళ్ళి అవును ఇప్పుడు మీ ఎస్సై కూడా మా దగ్గరకి వచ్చిందండి మీ వల్ల గీత అనే అమ్మాయి ఎవరో సూసైడ్ చేసుకుందని అండ్ మీ పెళ్లా మీకు పెళ్ళయి మీరు మిగతా అమ్మాయిలతో అఫేర్స్ అని ఇప్పుడు మీ పైన పంచగొట్టాలి పెట్టండి తెలుసు అండి ఇప్పుడు ఒక పోరాటం వస్తుంటే ఇలా వస్తాయి నేను జైలుకి కి పోతే నాకు నాకు నువ్వు బెదిరించడానికి ఫోన్ చేస్తాను నాకు తెలుసు మీ తాటక్ చెప్పుకి బెదిరచెళ్ళని నేను మొత్తం కాదు మీ రాస్తాను లాగా బెక్కడ్ కాదు పెట్టుకో కేసు నేను జైలుకి పోతా రెడీగా పోతా జైలుకి పోయినా నేను జైలుకి పోయినా నేను అవుతా నువ్వు నువ్వు చేసి జైలుకి వెళ్ళావు నేను డ్రగ్స్ అమ్మి జైలుకి వెళ్ళావు నీ లాంటి వాళ్ళ దానిలో నువ్వు మంచిగా మాట్లాడేవా రాస్తారు తోటి నువ్వు మంచిగా మాట్లాడేవా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్ మీ హస్బెండ్ తో నాగార్జున నాగార్జున వాడమ్మ మొగుడు ఇంకా ఇష్టమా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి మీరు మీకు అనవసరం మీకు అనవసరమైన మాటల్లోనే మీరు ఇఇన్వాల్వ అయ్యి పెట్ కేస్ పెట్ రమ్మను ఎక్కడికొస్తావ్ నిన్న మీరు మా భార్యకి వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్న ఎప్పుడు వస్తాడు నేను ఎక్కడికి రావాలి అక్కడికి వస్తాను నేను జైల్లో ఇక్కడికి వచ్చి కూర్చుంటారు దమ్ము ఉంటే బెట్టు దమ్ము నిజంగా దమ్ముతో మాట్లాడే ఇలా ఇలా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు నేను నా ఫ్యామిలీ నువ్వు ఏం చెప్తారు అదే మీరు నన్ను అంటున్నారు ఇప్పుడు నేను నా ఫ్యామిలీని నేను తిట్టుకుంటున్న దానికి అవసరం ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ చెప్పారు నీ ఫ్యామిలీని వాళ్ళు చెప్పారు నువ్వు ఎప్పుడు వదిలేసి మస్తాన్ సైజ్ పడుకొని మస్తాం సైజ్ తో పడుకొని మంచిగా మాట్లాడండి మంచిగా మంచిగా మాట్లాడాలి ఎవరు చెప్పారు నువ్వే చెప్తావు నీ వాయిస్ లో నువ్వు చెప్పావు నేను నిర్పించాలా అది నిర్పించాలంటే మొహం ఇక్కడ పెట్టుకుంటా మాట్లాడండి మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి అర్థమవుతుందా ఆ కాల్ చేసిన అమ్మాయి మంచిగా ఎందుకు మాట్లాడాలండి సమాజంలో నీలాంటి డ్రగ్స్ మీద వంద మంది చచ్చిపోతున్నారు అక్కడ రోజుకి మీరు మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అవన్నీ ప్రూవ్ చేసి బాగుంది ప్రూవ్ చేసి అవును ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ చేయకుండానే నలభై రోజులు చేయకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాటి అన్నిటికీ కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు మీకు ఇది అనవసరం అర్థం అవుతుందండి మీకు అనవసరం రాజుని వదిలే వాడి ఇల్లు ఖాళీ చేసి దొబ్బై ఎవరి ఇల్లు ఖాళీ చేయాలండి రాజు తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా సిమ్ కార్డు నీ పేరు మీద ఉందా నువ్వు మార్చుకున్నావు కదా అవును సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు తీసుకున్నావు ఇల్లు రాష్ట్రం ఇయర్స్ ఎగో మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో ఉండాలని ఎవరు ఇచ్చారండి రాజ్ తరుణ్ చెప్పమనండి రాజ్ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి లేకపోతే దొబ్బేయాలి నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని లాయర్ ని పెట్టుకొని కబ్జా చేద్దాం అనుకుంటున్నారా ఇల్ని కబ్జానా నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అది అతని తిరిగి తెచ్చుకోవాలి తిరిగి తెచ్చుకోవాలనే పోరాటం నేను చేస్తున్నాను నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కదా చేసేది ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు తిరిగి తెచ్చుకోవడానికి కాదు ఒక మనిషికి ఇష్టం లేకపోయినా నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు అవును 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 కరెక్టే ఎవరికి ఇష్టం ఇష్టం ఉన్నప్పుడు తెచ్చుకొని పది సంవత్సరాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు అది ఇష్టం నీకు కరెక్ట్ కాదు నీకు కరెక్ట్ కాదు ఇంకోటి కరెక్ట్ ఇప్పుడు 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 మీరు ఏమి చూసి ఇదంతా ప్రూవ్ అయిందని నిజంగా చెప్తున్నా కదా దమ్ముంటే వాళ్ళ పట్రా ఎవరైతే చచ్చిపోయారంటున్నారు వాళ్ళ పట్రా మీరు నన్ను ఏ విధంగా బూతులు తిడుతున్నారు అని నేను బూతులు తిట్టాను నేను బూతులు తిట్టడంలో నీకున్న డిగ్రీలు ఎవరికి లేవు మహాతల్లి ఒక్క బూత్ నేను బూతు చూపించినట్లాడినట్లు ఒక్క బూతు చూపించు